అబద్దాలకు మోసాలకు కేరాఫ్ అడ్రస్ కాంగ్రెస్ పార్టీ అని అడ్డగోలు హామీలిచ్చి అమలు చేయకుండా రేవంత్ సర్కార్ ప్రజలను వంచిందని రామగుండం మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ ఆరోపించారు. ఆదివారం గోదావరిఖని తిలక్ టౌన్లోని విజయమ్మ నిలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు కౌశిక హరితో కలిసి చందర్ కాంగ్రెస్ పార్టీ బాకీ కార్డును ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను అమలు పరచడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని ఆరోపించారు. నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలు ఇచ్చి వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇరవై రెండు నెలలు గడుస్తున్నా వాటి ఊసే ఎత్తడం లేదని దుయ్యబట్టారు. వృద్ధులు, వితంతువులు, బీడీ కార్మికులు, దివ్యాంగులకు డబుల్ పెన్షన్లు, ఆడబిడ్డల నివాసానికి తులం బంగారం, పాఠశాలలు కళాశాలలకు వెళ్లే ఆడపిల్లలకు సైకిళ్లు, స్కూటీలు, రైతులకు రుణమాఫీ, నిరుద్యోగ యువతకు జాబ్ క్యాలెండర్, విద్యా భరోసా, ఉచిత కరెంటు, గ్యాస్ వంటి పథకాల్లో ఏ ఒక్కటి సక్రమంగా అమలు కావడం లేదని సూచించారు. ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం, ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు ఇస్తామని నమ్మించి మోసం చేశారని మండిపడ్డారు. రాజీవ్ యువ కిరణాల పేరుతో నాలుగు సార్లు దరఖాస్తులు తీసుకుని ఇప్పుడు వాటి ఊసే ఎత్తడం లేదని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ మోసాలను ప్రజల్లోకి తీసుకెళ్లడానికి B R S working president K T R Congress party బాకీ కార్డు కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని, పార్టీ కార్యకర్తల బాకీ కార్డును గడప గడపకు తీసుకెళ్లి ప్రజలను చైతన్యం చేయాలని పిలుపునిచ్చారు. అన్ని వర్గాలను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీకి రాబోయే ఎన్నికల్లో ప్రజలే తగిన బుద్ధి చెబుతారని అన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు జరిగి ఈ యొక్క ప్రభుత్వం ఏర్పడి ఇరవై రెండు నెలలు పూర్తయినటువంటి ఈ సందర్భంలో ఈ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇల్లిల్లు తిరిగి ప్రతి ఒక్కరిని కూడా కలిసి ప్రత్యక్షంగా వాళ్ళతో సంతకాలు అభయహస్తం కార్డు మీద, అభయహస్తం అప్లికేషన్ మీద సంతకాలు తీసుకొని మూడు నెలల తర్వాత మేము ఇచ్చేటువంటి హామీలను అన్నింటినీ కూడా అమలు చేస్తామని చెప్పేసి నమ్మబలికిచ్చి గెలిచినటువంటి ఈ యొక్క ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ గారు, తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇల్లిల్లు గడప గడప తిరిగి ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా ఇలా నెరవేర్చాలని ఇలా ప్రజా ఉద్యమం మొదలైనటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ బాకీ కార్డు పేరిట ఎన్నికల సమయంలో ఈ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి ఈ యొక్క హామీని హామీలను అమలు చేయాలని ఇలా ప్రజల పక్షాన ఈ యొక్క ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నది. బాకీ కార్డులను అన్నింటినీ కూడా ఇలా ప్రతి ఇంటింటికి ప్రజల పక్షాన మా బీఆర్ఎస్ పార్టీ ఉద్యమకారులు, నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు వాళ్లకు అండగా నిలబడి ఈ ప్రభుత్వాన్ని నిలదీసేటువంటి విధంగా కార్యాచరణలో ప్రజలకు అండగా ఉండేటువంటి కార్యక్రమమే ఈ యొక్క బాకీ కార్డులను ప్రజలకు ఇచ్చేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి ఈ సందర్భం.
ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంటేనే మోసం, కాంగ్రెస్ డిఎన్ఏలోనే మోసం ఉన్నది. అసలు కాంగ్రెస్ పార్టీ పుట్టిందే విదేశీయులు పెడితే పెట్టినటువంటి పార్టీ కాంగ్రెస్, మన పార్టీ కాదు. అవరు ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏదైతే రాహుల్ గాంధీ ఉన్నాడో, సోనియా గాంధీ ఉన్నాడో, వాళ్ళ పేర్లో కూడా మోసమే ఉన్నది. వాళ్ళ నాయకుల పేర్లలో మోసమే, కాంగ్రెస్ పార్టీ మీద మోసమే. అవరు వాళ్ళు ఏలినటువంటి ప్రా ఈ అరవై డెబ్బై ఏళ్ళ కాలంలో ప్రతీదీ మోసం చేసుకుంటూ ఈ భారతదేశాన్ని అధోగతి పాలు చేసినటువంటి పార్టీ. దానికి వారసత్వంగా ఇవాళ తెలంగాణలో కూడా ఏదైతే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సందర్భంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే అబద్ధపు హామీలు, అబద్ధానికి కేర్ ఆఫ్ అంటే మనం చీటింగ్ మోసం అంటే ఫోర్ ట్వంటీ, వాళ్ళు ఆ హామీలను కూడా ఫోర్ ట్వంటీ అనే పెట్టారు. ఎందుకంటే మేము మోసం చేస్తామని మొదలే చెప్పారు. ఆ మొదలు రేవంత్ రెడ్డి కూడా కొన్ని సందర్భాలలో చెప్పిండు చిట్ చాట్ల, అవునే మేము తప్పకుండా చెప్తాం, అబద్ధాలు చెప్తాం, ప్రజలను నమ్మించాల్సిన అవసరం ఉన్నదని కూడా ఓపెన్గా కూడా టీవీలలో వచ్చింది. అది చెప్పినాక కూడా ఫోర్ ట్వంటీ హామీస్ అని ఆరు ఆరు హామీలు, ఆరు క్యార్లు, పదహారు అంశాలు, ఫోర్ ట్వంటీ హామీలు అని చెప్పి ప్రజల ముంగటికి వచ్చి ఒక మంచి ప్రభుత్వము కేసీఆర్ గారి నాయకత్వంలో నడిచే సమయంలో దాన్ని ఎట్లా ఢీకొట్టాలంటే అబద్ధపు హామీలు ఇస్తేనే అవుతుందని చెప్పేసి ఒక ఇట్లాంటి మేము అన్నీ ఇస్తాము. వాళ్ళందరూ కూడా చెప్పింది ఏంటంటే సరే ఎవరికైనా ఐదు సంవత్సరాల సమయం ఉంటుంది, ఎప్పుడన్నా పూర్తి చేయొచ్చు. కానీ వీళ్ళు చెప్పింది ఏంటంటే మేము వంద రోజులలోనే ఇగో మేము ఇంటింటికి తిరిగిరు ఎలక్షన్లో ఈ కార్డు ఇచ్చారు, ఇచ్చి ఇగో ఈ హామీలు మేము వంద రోజులలో అమలు చేస్తామని చెప్పి ఇంటింటికి ఒక గ్యారంటీ కార్డు ఇది పట్టుకపోయి తీసుకపోతే రేపు మీకు ట్రెజరీలలోనో బ్యాంకులలోనో డైరెక్టే పైసలు ఇస్తారన్న టైపులో నమ్మించారు జనాలను. ఇవాళ అందులో ఏ హామీ కూడా అమలు కాలేదు. ఆ బస్సు కూడా అంతే. ఇప్పుడు బస్సును ఒక పక్క మహిళలకు ఫ్రీ అంటుండు, ఇంకో పక్క మనల్ని దోస్తాండు పండుగల పేరు మీద. మొన్న ఒక్క దసరాకే నూట పది కోట్లు వచ్చినాయట ఎక్కువ రేట్ వేయడం వల్ల. ఎవరు ఇప్పుడు రేటు కూడా వేస్తుండు. ఇక గ్యాస్ ఒకటి ఇస్తాడు. ఆ గ్యాస్ కూడా ఇప్పుడు చాలా మందికి ఎప్పుడు కూడా పడతలేవు. గదే నలభై ఆరు రూపాయలే టింగ్ టింగ్ అని పడుతుంది. సెంట్రల్కి వెళ్ళి వచ్చే సబ్సిడీ నలభై ఆరు రూపాయలు వస్తుంది తప్పించి ఐదు వందలు ఎక్కువ శాతం. జస్ట్ షాంపిల్, మనం చిన్నప్పుడు స్వీట్ హౌస్లో పోయి తింటే మనకు స్వీట్ తిన్నాక తర్వాత షాంపిల్ అని కారు ఇచ్చు, ఇంతంత కారు ఇస్తారు షాంపిల్ అని. అయితే ఇది ప్రతి ఈ హామీ కూడా ఏదైతే ఇచ్చిందో షాంపిల్ లాగా. రుణమాఫీ అన్నాడు షాంపిలే, రైతు బంధు అన్నాడు పదిహేను వేలు ఇస్తా అన్నాడు, అది ఒక సంవత్సరం ఎగ్గొట్టిండు. ఏ అంశం తీసుకున్నా రైతులకు మనం భరోసా ఐదు వందలు మనం అది ఇస్తా అన్నాడు, మద్దతు ధర అన్నాడు, బోనస్ అన్నాడు. అది కూడా ఒక ఫస్ట్ సారికి డెబ్బై శాతం మందికి కూడా రాలేదు. ఇప్పుడు మొన్నటిసారి అయితే అసలు ఎవరికి రాలేదు. ఇప్పుడు ఈ సంవత్సరం ఇప్పుడు వచ్చినటువంటి వానాకాల పంటకి ఏమి ఇస్తాడో కూడా చూడాలి.
ఈ విలేకరుల సమావేశంలో మాజీ డిప్యూటీ మేయర్ నడిపెల్లి అభిషేక్ రావు, నాయకులు చెలకలపల్లి శ్రీనివాస్, బొడ్డు రవీందర్, బొడ్డుపల్లి శ్రీనివాస్, యజపురి నవీన్ కుమార్, మెత్కు దేవరాజ్, నారాయణదాస్ మారతే, నీరడి శ్రీనివాస్, మేడి సదానందం, దొమ్మేటి వాసు తదితరులు పాల్గొన్నారు.